tenali లోని శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ఆధ్వర్యంలో బుర్రిపాలెం రోడ్లోని మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో యోగా సభ్యులు కన్నెగంటి పిచ్చయ్య కుమారుడు వెంకటనంద కిషోర్ బేబీ గంగా వివాహ వార్షికోత్సవం సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలను వజ్రాల రామలింగాచారి వారికి తెలిపారు. స్థానిక మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో ఆదివారం రాత్రి శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం సభ్యులు కన్నెగంటి పిచ్చయ్య, సుశీల దేవి దంపతుల కుమారుడు వెంకట నందకిషోర్ బేబీ గంగా దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఆశ్రమ వాసులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆశ్రమంలో వయోవృద్ధుల మధ్య వివాహ వార్షికోత్సవాన్ని జరుపుకోవడం సంతోషంగా ఉందని వజ్రాల రామలింగాచారి అన్నారు. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముద్దాబత్తుని రమణయ్య, పిచ్చయ్య కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మానవ సేవే మాధవ సేవ అని ప్రతి ఒక్కరు కూడా ఈ సేవా కార్యక్రమం చేయడం చాలా సంతోషదాయకం. కన్నెగంటి పిచ్చయ్య మాస్టారు అనేక సంవత్సరాలుగా మరి సేవా కార్యక్రమం చేస్తూ తరిస్తున్నారు. అదేవిధంగా వారి కుమారుడు, కోడలు ఈరోజు వివాహ వార్షికోత్సవం సందర్భంగా గాంధీ ఆశ్రమానికి ప్రత్యేక భోజనాలు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. ఆయురారోగ్య ఐశ్వర్యంతో వారు తొలతోగాలని శ్రీ మహాత్మా గాంధీని, మాతా కస్తూర్బా గాంధీని.
స్థానిక బుర్రిపాలెం రోడ్లోని శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ఆధ్వర్యంలో యోగా సభ్యులు కన్నెగంటి పిచ్చయ్య మాస్టర్ గారు, సుశీలాదేవి గారి కుమారుడు కన్నెగంటి వెంకటనంద కిషోరు, కోడలు కన్నెగంటి బేబీ గంగ వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజున ఈ వృద్ధాశ్రమంలో గాంధీ ఆశ్రమంలో వృద్ధులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. యోగా సభ్యులు మానవ సేవే మాధవ సేవ అనే దృక్పథంతో అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. పిచ్చయ్య మాస్టర్ గారు గత 20 సంవత్సరాల నుంచి స్కూల్ పిల్లలకి బ్యాగులు ఇవ్వటము, బల్లలు ఇవ్వటము, పుస్తకాలు ఇవ్వటము, వృద్ధులకి దుప్పట్లు ఇవ్వటము, దోమతెరలు ఇవ్వటము, ఇట్లా అన్నదాన కార్యక్రమాలు చేయటం, అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. వారి కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో బాగుండాలని వాళ్ళ కుమారుడికి.